mariyamma నిష్కళంక మాత మముగాచే అమ్మవు నీవమ్మ, మముగాచే అమ్మవు నీవమ్మ. నిష్కళంక మాత, నిష్కళంక మాత నిత్య సహాయమాత నిన్ను వెంబడించెదము మా జీవితయానములో. నిష్కళంక మాత నిత్య సహాయమాత నిన్ను వెంబడించెదము మా జీవితయానములో. నీ ప్రియమైన బిడ్డలుగా చేరదీయు మమ్మందరినీ, చేరదీయు మమ్మందరినీ నీ ప్రియమైన బిడ్డలుగా. శ్రీ యేసుని బాటలో మమ్ము కూడా నడిపించమ్మా, శ్రీ యేసుని బాటలో మమ్ము కూడా నడిపించమ్మా. Ave Ave Maria, Ave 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 Maria, Ave Ave. నిష్కలంక మాత నిత్య సహాయ మాత నిన్ను వెంబడించెదము మా జీవితయానములో. బాలయేసుని గర్భమున దాల్చి ధన్యురాలవయ్యావు. నీ గర్భమే దేవదేవునికి గర్భగుడి అయ్యగా. అమ్మా అమ్మా మరియా, బాలయేసుని గర్భమున దాల్చి ధన్యురాలవయ్యావు. నీ గర్భమే దేవదేవునికి గర్భగుడి అయ్యగా. కంటి పాపలా కాపాడివి కరుణామయుడు యేసుని, కన్న తల్లివై పోషించితివి పరమాత్ముడు ప్రియ యేసుని. కంటి పాపలా కాపాడితివి కరుణామయుడు క్రీస్తుని, కన్న తల్లివై పోషించితివి పరమాత్ముడు ప్రియ యేసుని. చేయి పట్టి నడిపించావు చక్కనైన చిన్నారి బాలుని, చేయి పట్టి నడిపించావు చక్కనైన చిన్నారి బాలుని. ఆవే ఆవే Ave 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 Maria Ave Ave. నిష్కళంక మాత నిత్య సహాయమాత నిన్ను వెంబడించెదము మా జీవితయానములో.
వెంటనే సహోదరి సహోదరులారా, వెంటనే తేరు ప్రదక్షిణ ప్రారంభించబడుతుంది. భక్తులందరూ ప్రజలందరూ కూడా బయటకు వెళ్ళి మొదటగా ఒత్తాసు బాలురు, ఆ తర్వాత సప్రసాదం భద్రమైన అభ్యంగం తీసిన బాలబాలికలు, ఆ తర్వాత భక్తులందరూ కూడా వరుస క్రమంలో ప్రతి సంవత్సరం మాదిరి తేరు ప్రదక్షిణలో మనందరం కూడా తల్లి మరియమాతను గౌరవించుదాం. సహోదరులారా, japamaala పరమరహస్యము ద్వారా ప్రార్థనలో మనందరము కూడా ఏకీభవించి పండగ ఇంతటితో అయిపోలేదు. మధ్యాహ్నం భోజనాలు ముగిసిన తర్వాతనే పండగ ముగుస్తూ ఉన్నది. అందరూ కూడా తేరు ప్రదక్షిణలో బయలుదేరి అందరూ వీధులలో వెళ్ళాలని నేను మనవి చేస్తూ ఉన్నా. అమ్మా, మీరందరూ అయిపోయింది కార్యం, అందరూ తేరు ప్రదక్షిణకి వెళ్ళండి. ఆ తర్వాత ఒక పావు గంట సేపు పదిహేను నిమిషాల పాటు సహోదరులారా ఆరాధన ఉంటుంది. దివ్య సంప్రసాద ఆశీర్వాదముతో ఈరోజు పరిశుద్ధ కార్యం ముగుస్తూ ఉన్నది. అందరూ తేరు ప్రదక్షిణలో పాల్గొనని మనం చేస్తూ ఉన్నాం.
బాలయేసుని దేవాలయముల కానుకగా అర్పించావు. క్రీస్తు కల్వరి గిరిలో తన ప్రాణం బలి అర్పించాడు. బాలయేసుని దేవాలయముల కానుకగా అర్పించావు. క్రీస్తు కల్వరి గిరిలో తన ప్రాణం బలి అర్పించాడు. తల్లడిల్లని హృదయం నీ కన్న కుమారుని కాచగా, హృదయంలో వేదనతో వెంబడించావు కడవరకు. తల్లడిల్లని హృదయం నీ కన్న కుమారుని కాచగా, హృదయంలో వేదనతో వెంబడించావు కడవరకు. లోకరక్షకుడు నీ జీవిగా ఒదిగాడు నీ ఒడిలో. లోకరక్షకుడు నీ జీవిగా ఒదిగాడు నీ ఒడిలో. Ave Ave Maria Ave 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 Maria Ave Ave.
నిష్కళంక మాత నిత్య సహాయమాత నిన్ను వెంబడించెదము మా జీవితయానములో. నిష్కళంక మాత నిత్య సహాయమాత నిన్ను వెంబడించెదము మా జీవితయానములో.